ఇవి రేడియో నరేష్ దగ్గర తీసుకుపోయి ప్లేట్లు తీసుకుపోయి సేమ్ మళ్ళీ కొత్తగా రాసి మన. ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. బిహెచ్ ఉండాలి, బీజే ఉంది. Tyre okay. బానట్లా వాటి రాకేష్. బిహెచ్, మిగతా గ్లాసులన్నీ బిహెచ్ ఉంది. ఇగో ఇక్కడ బండికి ఇక్కడ పేస్ట్ పెట్టిర్రు, అంటే రస్ట్ వచ్చినట్టుంది, పేస్ట్ పెట్టిర్రు అంతే. ఒరిజినల్ డోరే, పేస్ట్ పెట్టి పెయింట్ వేసిర్రు. సెంటర్లో వేసి. ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. ఈ door pillar okay. ZDi reverse camera కూడా, స్టెప్ని ఓకే. డిక్కీ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినలే. డిక్కీ సాక్సులు వీక్ ఉన్నాయి, ఆగుతలేదు బండి. మెల్లగా దిగుతుంది. టైర్లు ఓకే ఉన్నాయి. ఈ టైర్ ల్యాంపులకు వాటర్ వచ్చింది. Door original. Door కూడా ఒరిజినల్. కింద లైట్గా రస్ట్ వచ్చింది, చేపించారు, ఇబ్బంది లేదు. బండికి బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టచ్ స్క్రీన్ది, రివర్స్ కెమెరాది అన్ని పైన ఉన్నాయి. ఇగో పైన రివర్స్ కెమెరా. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. 1,22,250 కిలోమీటర్ తిరిగింది. 1,22,000 అనుకోరి. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. టైర్లు ఓకే.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ABS brake ఉంది. లైట్, హెడ్ లైట్లు, డేట్ లేదు వీటి మీద. టైమింగ్ చైన్ చేంజ్ అయింది సార్. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ లేదు బండికి. గిట్ట కొద్దిగా వెనకకు పక్కనే. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 17 జనవరి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్నా. ఈ బండి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2017 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 ఏడో నెల రిజిస్ట్రేషన్, 2032 ఏడో నెల 13 తారీఖు వరకు జీవితకాలం ఉంది. 2024 నాలుగో నెల 25 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు టైర్లు 70-80% ఉన్నాయి, వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. స్టెప్నీ 50% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. కానీ డోర్లకు వాషింగ్ చేసిన తర్వాత చాలామంది బండి వాషింగ్ అయిపోగానే డోర్లు ఓపెన్ చేసి ఒక 15-20 నిమిషాలు పెట్టాలి, కానీ అట్లా పెట్టరు. అట్లనే బండి వాషింగ్ అయిపోయిందని బండి వేసుకొని వెళ్ళిపోతారు. కానీ వాషింగ్ ప్రెషర్ మిషన్ తోటి కొడతారు కాబట్టి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. మన ఎయిర్ తీసుకునేటి ఏదైనా డస్ట్ వచ్చినా కూడా అక్కడ బ్లాక్ అయి ఉంటుంది. అట్లాంటి హోల్స్లకు ఈ వాటర్ పోయి ఆ నీళ్ళు అందులోనే ఆగిపోయి ఉంటాయి. మనం బండి వాషింగ్ అయిన తర్వాత డోర్లన్నీ ఓపెన్ చేసి పెడితే గాలి పోయి ఆ నీళ్లు ఒక్కొక్క డ్రాప్ కింద పడి ఆరిపోతుంది. దానివల్ల రస్టింగ్ రాదు. ఈ బండికి వాళ్ళు కింద ఏదైతే డోర్ కింద ఎడ్జ్ ఉంటుందో ఎడ్జ్ దగ్గర నీళ్ళు ఆగి లైట్గా రస్టింగ్ వస్తే చేపించిండు కస్టమర్. మనం దగ్గరికి వెళ్ళి చూస్తే అది కనబడుతుంది. పెద్ద డ్యామేజ్ ఏం లేదు, చిన్నగా ఆ బాటం లైట్గా రస్టింగ్ వచ్చింది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు. 2017 April manufacturing, 2017 July registration, 2032 July వరకు జీవితకాలం ఉంది. 2024 ఏప్రిల్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు. 1,22,000 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ లేదు. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ అంటుండు, మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. Maruti Ertiga ZDi SHVS hybrid engine ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉంది. లోపల స్క్రీన్ కూడా ఉంది, చిన్నది సైడ్ మిర్రర్ పైన పెట్టుకునేది. అది పెద్ద వాల్యుబుల్ కాదు, కాకపోతే దీనికి ఉంది, అది కూడా మీకు చెప్తున్నా. కస్టమర్ ధర 8,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Maruti Ertiga 1248 CC diesel engine, లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 8,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.